భక్తి శ్రద్ధలతో యాదవ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం భూమి మీద అవతరించిన శ్రీకృష్ణ భగవానుడి జన్మదిన వేడుకలను వాంకిడి యాదవ సంఘం మండల అధ్యక్షులు పోర్ల శంకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ఆసిఫాబాద్ మాజీ జెడ్పీటీసీ యాదవ సంఘం జిల్లా అధ్యక్షులు అరిగెల నాగేశ్వరరావు పాల్గొని శ్రీకృష్ణ భగవానునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. జెండా ఆవిష్కరించి యాదవ సంఘం భవనానికి అన్ని విధాలుగా సహాయక సహకారాలు అందిస్తానని తెలియజేశారు.
కృష్ణాష్టమి కార్యక్రమాన్ని జరుపుతున్న యాదవ బంధువులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమ అధ్యక్షులు పొర్ల శంకరన్న గారికి, యాదవ సంఘం అధ్యక్షులు, అదేవిధంగా ఈ కార్యక్రమంలో నాతో వచ్చినటువంటి దీపక్ ముండే గారికి, గౌరవనీయులు జయరాం గారికి, అదే బ్రహ్మన్న గారికి, సదాశివ్ గారికి, నానేష్ గారికి, అదేవిధంగా బండే తుకారాం మాజీ సర్పంచ్ గారికి, సింగిల్ విండో చైర్మన్ పెంటన్న గారికి, గొల్ల వైస్ ప్రెసిడెంట్ గారికి, అదే సుచిత్ గారికి, వేదిక మీద పెద్దలందరికీ, ఈ కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించినటువంటి వాంకిడి యాదవ సంఘ యూత్ దండిగ సంతోష్ గారికి, కుర్ర చంద్రశేఖర్ గారికి, సల్పాల వెంకటేష్ గారికి, జాగిరి శ్రీనివాస్ గారికి, జాగిరి సతీష్ గారికి, సల్పాల కార్తీక్ గారికి, పొర్ల సురేష్ గారికి, పొర్ల నాగేష్ గారికి, ఉడతల మల్లేష్ గారికి, మేకల అనిల్ గారికి, ఉడతల శేఖర్ గారికి, ఉడతల పెంటు గారికి, పొర్ల రాహుల్ గారికి, పొర్ల సాగర్ గారికి, పొర్ల రమేష్, సల్పాల అనిల్ గారికి, జాగిరి గణేష్, జాగిరి హరి, జాగిరి శ్రీకాంత్, వీళ్ళు కాకుండా నా మహిళా సోదరులందరికీ నమస్కారం.
మీరు లేకుండా ఇంత పెద్ద ఘనంగా జరగదు. మేము ఎంత మగోళ్ళు అయినా కూడా చెప్పేటోళ్ళం తప్ప చేసేటోళ్ళం కాదు. మీరు చక్కగా శ్రీకృష్ణాష్టమి రోజు పెద్ద ఎత్తున ఇళ్ళని శుభ్రం చేసుకొని మీరందరూ తలస్నానాలు చేసుకొని ఈ భగవంతుని కొలువు తీరడానికి వారి ఆశీస్సుల కోసం మీరందరూ కూడా చక్కగా పూలు, పత్రి, కొబ్బరికాయలతో వచ్చిన మీ అందరికీ, ముఖ్యంగా యాదవ మహిళా సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారం. మళ్ళీ ఈ కార్యక్రమాన్ని, ఈ శ్రీకృష్ణాష్టమి కార్యక్రమాలు దేశవ్యాప్తంగా చేస్తున్న సందర్భం, కృష్ణుని యొక్క స్ఫూర్తితోటి మన యాదవులు అందరూ కూడా, యాదవులే కాకుండా అన్ని కులస్తుల వారు ఇవాళ కృష్ణ భగవంతుని కొలుస్తూ వారి స్ఫూర్తితో ముందుకు తీసుకుపోతా ఉన్నారు. ఆయన చేసినటువంటి పనులని, ఆయన చేసినటువంటి సూచనలని, ఆయన ఇచ్చినటువంటి సలహాలని, ఆయన ఇచ్చినటువంటి ప్రవచనాలని, ఆ రోజు అర్జునుడే యుద్ధం చేస్తూ ఉంటే ఆ యుద్ధంలో వాళ్ళ తాతగారు అడ్డం వచ్చేసి ఆయన బాణాలు